లీడర్స్గా మ్యాటర్ ఆఫ్ 6 మంత్స్, నిజం చెప్పాలంటే 9 మంత్స్ కూడా కాదండి. వీళ్ళందరూ అప్పటికప్పుడే ఈ 6 నెలల్లో బిజినెస్. తాడిశెట్టి గిరిధర్ గారు అయితే రీసెంట్గా 3 months, 3 to 4 months. So తర్వాత శ్రీనివాస్ గారు కూడా అంతే, 6 మంత్స్ ప్యాటర్న్లో. సో MDRT చేసిన సందర్భంగా వాళ్ళ యొక్క లీడర్స్ 30 లక్షల రూపాయల బిజినెస్ చేస్తే వితౌట్ ఎనీ వెయిటేజ్, ట్యాక్స్ కూడా రాదండి దాంట్లో. ఓకే, ట్యాక్స్ కూడా రాదు. అంటే ఇప్పుడు మనం జిఎస్టీ కట్టిస్తున్నాం కదా కస్టమర్తో, 1,30,000 అయితే పైన 5,000 జిఎస్టీ కదా, ఆ 5,000 కూడా పక్కకు తీసేసి 30 లక్షల రూపాయలు బిజినెస్ చేసిన వాళ్ళని MDRT member అంటారు. MDRT యొక్క టైం ఫ్రేమ్ వచ్చేసరికి 1 జనవరి నుంచి 31 వరకు. అంటే ఈ సంవత్సరం MDRT వీళ్ళిద్దరు అమ్మిన కాలం 1 Jan 2021 to 31 December 2021. ఓకేనా సార్? వీళ్ళు 30 లక్షల రూపాయలు బిజినెస్ చేశారు. నెక్స్ట్ లెవెల్ వచ్చేసరికి సిఓటి 80 లక్షల రూపాయల బిజినెస్. దీంట్లో వీళ్ళిద్దరిలో ఎవరు వెళ్తారో ఆ పొజిషన్ అనేది చూద్దాం. ఓకే, ఆ లోపల సో ఇది MDRT వాళ్ళ కోసం వాళ్ళ లీడర్స్ అండి, వాళ్ళ పైన ఉన్న లీడర్స్ వాళ్ళని సత్కరించుకునే ఒక చిన్న బహుమతి. ఏది నేను పెద్దది చిన్నది అని మాట్లాడను సార్, మాకు నచ్చింది, మా మనసుకు నచ్చింది చేస్తున్నాం. సో దీనికి విలువ మాత్రం ఏమీ లేదు, it is విలువ కట్టలేని ఈ వస్తువు. ఎప్పుడు చూసినా నేను పలానా సంవత్సరంలో MDRT అయ్యాను విత్ దాంతో సహా పెట్టేశాం వెనక. సో అది మీ ఫ్యామిలీకి తెలియాలన్న ఉద్దేశంతో ఈ రకంగా చేయటం జరిగింది. ఇలా వీళ్ళందరూ కూడా ఎవ్రీ ఇయర్ MDRT అయ్యి.